ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మత్తయి రాసిన సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదువుకుందాము. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. హల్లెలూయా. ఈ వచనాల్లో మనం ప్రాముఖ్యంగా ముగ్గురు వ్యక్తులను చూస్తూ ఉన్నాం. యోసేపు, మరియా, అలాగే దేవుని యొక్క దూతను చూస్తూ ఉన్నాం. యోసేపు ఇశ్రాయేలీయుడు, అతను దావీదు సంతతికి చెందిన వ్యక్తి. అతనికి మరియతో ప్రదానం జరిగింది. ప్రదానం జరిగిన తర్వాత కొన్ని నెలల్లో ఇంకా వివాహం జరగవలసి ఉంది. ఈలోపు యోసేపుకు ఒక వార్త వినబడింది. ఏంటి అంటే, నీకు ప్రదానం చేయబడిన వ్యక్తి గర్భవతిగా ఉంది అని. ఎప్పుడైతే ఈ మాట విన్నాడో యోసేపుకి భయం కలిగింది. ఎందుకు భయం కలిగింది అంటే, యోసేపు మరియా ఇద్దరు కూడా ఒక మంచి ఆధ్యాత్మిక కుటుంబానికి చెందిన వ్యక్తులు. ఇద్దరు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని కొరకు నమ్మకంగా ముందుకు వెళ్తున్న యవనస్తులుగా మనం చూస్తూ ఉన్నాం. మోషే యొక్క ధర్మశాస్త్రాన్ని మానక అనుసరించేవారు. ఆ దేవుని యొక్క ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, దేవుని యొక్క కట్టడలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించే వ్యక్తులుగా లేదా అనుసరించే కుటుంబాలుగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి సమయంలో చూడండి, మోషే ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, వివాహానికి ముందే గనక గర్భవతి అయితే లేదా ఒక స్త్రీ గాని పురుషుడు గాని జారత్వం చేస్తే వారిని రాళ్లతో కొట్టాలి అని అక్కడ మోషే ధర్మశాస్త్రం తెలియచేస్తూ ఉంది. ఈ విషయం తెలిసిన యోసేపు, ఈ మరియను గనక నేను చేర్చుకుంటే లేదా నా భార్యగా చేసుకుంటే రేపు నన్ను కూడా తనతో పాటు రాళ్లతో కొట్టి చంపుతారు. ఈమె అన్ఫెయిత్ఫుల్ పర్సన్, అంటే నమ్మదగిన వ్యక్తి కాదు. ఇప్పుడే ఇలా పాపంలోకి వెళ్తే రేపు వివాహం తర్వాత కూడా ఆమె పాపం చేసే అవకాశం ఉందని భయపడ్డాడు అనమాట. అంత మాత్రమే కాదు, సమాజానికి కూడా యోసేపు భయపడ్డాడు. తనను మరియను చేర్చుకుంటే సమాజం మరియతో పాటు తినని కూడా తృణీకరిస్తుందేమో, నిందిస్తుందేమో, అవమానంగా మాట్లాడుతుందేమో అని భయపడినట్లుగా చూస్తూ ఉన్నాం. భయం అంటే అర్థం ఏంటంటే, ఏదైనా నష్టం కలుగుతుందేమో, ఏదైనా కష్టం కలుగుతుందేమో, ఏదైనా బాధ కలుగుతుందేమో, ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమో, లేదా ఏదైనా తృణీకారం కలుగుతుందేమో అని దానికి ఆలోచించి దాని విషయంలో ముందుకి వెళ్ళలేని స్థితి, లేదా తన్ను తాను బంధించేసుకునే స్థితి. ఈ భయం అనేది ఎక్కడ కనిపిస్తుందంటే హృదయంలో కనిపిస్తుంది. భీతి అంటే అర్థం ఏంటి అంటే భయం కన్నా ఇంకొంచెం ఎక్కువ అన్నమాట. చూడండి, ఇది ఆ ఎలాగుంటుంది హృదయంలో ఎలా ఉంటుందంటే, ఒక మనకు ఇది హృదయంలో ఎలా ఉంటుంది అంటే చూడండి, మనకు తెలుసు కదా, బల్లి గోడకు ఎలాగైతే పట్టేసి ఉంటుందో అలాగ ఒక వ్యక్తి యొక్క హృదయంలో ఈ భయం అనేది అలా పట్టేసి ఉంటుందన్నమాట. యోసేపు హృదయంలో ఇదే జరిగింది. ఆ భయం తన హృదయాన్ని ఏం చేసిందంటే పట్టేసిందనమాట.
చాలా మంది ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం చూడండి, ముఖ్యంగా ఈ కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక భయం. ఈ భయం పర్సంటేజ్ అనేది ఎక్కువైందని చెప్పొచ్చు అనమాట. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక భయం. ప్రాముఖ్యంగా ఆత్మీకంగా మనం కనుక ఈ భయం విషయం ఆలోచిస్తే ప్రభువైన యేసుక్రీస్తును నిజమైన దేవుడు అని అంగీకరించడానికి చాలా మంది భయం. ఎందుకు అంటే ప్రభువైన యేసుక్రీస్తుని మేము ఆరాధన చేస్తాం, ప్రభువైన యేసుక్రీస్తుని మేము పూజిస్తామని ఎవరికైనా తెలిస్తే వాళ్ళు మమ్మల్ని తక్కువగా చూస్తారేమో, ఈయన తక్కువ కులాలకి లేదా తక్కువ జాతులకి చెందిన వ్యక్తి అంటారు కాబట్టి మమ్మల్ని కూడా వాళ్ళలో కలిపేస్తారేమో. లేదా ప్రభువైన యేసుక్రీస్తుని మేము ఆరాధన చేస్తున్నామంటే మమ్మల్ని వాళ్ళతో కలుపుకోరేమో. అందులో కనుక చూస్తే ప్రజల ఆలోచనలు ఎలా ఉన్నాయంటే బాగా ఉన్నతంగా ఉండాలి, మేము బాగా ఉన్నతంగా కనిపించాలి, ఎక్కడ కూడా తగ్గేది లేదు. ఇలాంటి మనం ప్రజల యొక్క ఆ జీవన శైలిలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం. కొంతమంది భయం ఎలా ఉంటుందంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని గనక సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిసం తీసుకుంటే అమ్మో సరదాలు ఉండవు, సినిమాలు ఉండవు, ఎప్పుడు కూడా ప్రార్థనలు అంటారు, ఉపవాసాలు అంటారు, ఎప్పుడు మందిరంలో కూర్చుని ఏడుస్తూ ప్రార్థనలు చేస్తూ ఉంటారు వీళ్ళు. అంతేకాదు ఇలాంటి ఇవి తినకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, ఈ పనులు చేయకూడదు అంటే ఏదో ఒకటి వీళ్ళు బోధిస్తూనే ఉంటారు. ఇలాంటివి మా వల్ల కాదు. ఇలాంటివి ఎక్కువగా కూడా మనము వింటూ ఉంటాం అనమాట. ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాలంటే భయం అనమాట. చూడండి, రిలేటివ్స్ మధ్యలో కానీ, వర్క్ ప్లేస్లో కానీ, లేదా ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో కానీ, ఇంకా రకరకాల ప్లేసెస్లో చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. ఈవెన్ దేవుని నమ్ముకున్న వాళ్ళ సహితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరో మాకు తెలియదు అన్నట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. వారి మాటలు అలా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ యోసేపు భయం కూడా అదే. గర్భంలో ఉన్న ఆ శిశువు అయిన ఆ యొక్క ప్రభువుని అంగీకరించడానికి భయపడ్డాడు, సమాజానికి భయపడ్డాడు, తన జీవితం ఏమైపోతుందో అని భయపడ్డాడు. కానీ ఇక్కడ దేవుని యొక్క దూత వచ్చి చెప్తుంది, యోసేపు మరియను చేర్చుకోవడానికి నీవు భయపడవద్దు. హల్లెలూయా. ఈ యోసేపులో ఉన్న భయాలన్నిటికీ కూడా దేవుని యొక్క దూత ఒక సొల్యూషన్ ఇస్తుంది. భయపడాల్సిన అవసరం లేదు. మరియా గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగింది. మరియను చేర్చుకోవడానికి నువ్వు భయపడవద్దు. ఎందుకు అంటే అది పరిశుద్ధాత్మ వలన కలిగినది. చూడండి, ఇక్కడ యోసేపుకి వచ్చిన భయాలన్నిటికీ కూడా ఒకే ఒక మాటతో మొత్తం కూడా విడుదల వచ్చేసింది. ఏంటి ఆ మాట అంటే, ప్రభు దేవుని యొక్క దూత పరలోకం నుంచి తెచ్చిన మాట, లేదా దైవీకమైన ఒక మాట ఏం చేసిందంటే యోసేపు హృదయాన్ని పట్టి ఉంచిన ఆ భయం నుంచి సంపూర్ణంగా విడుదల కలిగించింది. హల్లెలూయా. ఈరోజు నీవు ఏ భయంలో ఉన్నావు? ఒకవేళ ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి అందరి ముందు ఒప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావా, భయపడుతున్నావా? లేదా ఒకవేళ నీకు కలిగిన రెస్పాన్సిబిలిటీస్ని బట్టి, నీకు కలిగిన ప్రెషర్స్ని బట్టి, కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి, లేదా అనారోగ్య పరిస్థితుల ఏ విషయంలో అయితే నువ్వు భయపడుతున్నావో ఈరోజు నీకు ఒక సొల్యూషన్ ఏంటి అంటే దేవుని యొక్క మాట ప్రతి భయం నుంచి విడిపిస్తుంది. చాలాసార్లు మనము వింటూ ఉంటాం, భయం వేస్తుందండి ఎట్లాగా, లేదా మాకు ఏవేవో ఆలోచనలు వచ్చేస్తున్నాయి, ఈ ఆలోచనలు మేము కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం, చనిపోవాలనే ఆలోచనలు, ఈ ఆలోచనలు ఎలా కంట్రోల్ చేసుకోవాలో మాకు తెలియట్లేదు. చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎలా దీనిలోంచి బయటికి రావాలి, ఎలాగా ఈ కృంగిన స్థితిలోంచి బయటికి రావాలి, ఇలాంటి మాటలు మనం ఎక్కువగా వింటూ ఉంటాం. దీనికి ఒకే ఒక సొల్యూషన్ ఏంటి అంటే దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క మాట, లేదా దైవీకమైన మాట ఇక్కడ అవసరం నీకు అని అర్థం. చూడండి, ఈ మాట ఎక్కడ దొరుకుతుంది? యోసేపు కంటే దేవుని యొక్క దూత వచ్చి చెప్పింది మాట మనకెక్కడ దొరుకుతుంది అంటే ఈ Bible లో దొరుకుతుంది. ఈ వాక్యంలో మనకి దేవుని యొక్క మాట దొరుకుతుంది. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం అని సెలవిస్తుంది. ఈ వాక్యంలో జీవం ఉంది, ఈ వాక్యంలో శక్తి ఉంది, ఈ వాక్యంలో దేవుని యొక్క మహిమ దీనిలో ఉంది. కాబట్టి ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క వాక్యాన్ని వింటారో, ఏ వ్యక్తి అయితే దేవుని వాక్యాన్ని చదువుతారో, ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తారో వారు ఖచ్చితంగా కూడా ఇలాంటి ఆలోచనలను, ఇలాంటి భయాలను, ఇలాంటి కృంగిన స్థితిని, ఏ వ్యతిరేకమైన ఆలోచనలైనా కూడా వాళ్ళు జయించగలరు. దేన్ని బట్టి? దేవుని యొక్క మాటను బట్టి, దేవుని యొక్క వాక్కును బట్టి. దేవుని యొక్క వాక్కు తప్ప ఈ లోకంలో ఏది కూడా నీ భయాన్ని నుంచి విడిపించలేదు. దేవుని యొక్క మాట తప్ప ఏది కూడా నీ యొక్క డిప్రెషన్ నుంచి నేను బయటికి లాగలేదు. దేవుని యొక్క మాట తప్ప ఏది కూడా నీ యొక్క పానిక్ అటాక్స్ నుంచి బయటికి తీసుకుని రాలేదు. దేవుని యొక్క మాట మాత్రమే నీకు సహాయపడుతుంది. దేవుని యొక్క వాక్యం మాత్రమే నిన్ను జీవింపచేస్తుంది, నిన్ను శక్తివంతునిగా చేస్తుంది, నిన్ను మరలా ఆయనకు మహిమకరంగా నిలబెడుతుంది, జీవంతో నిలబెడుతుంది నిన్ను. ఈ వాక్యం వింటున్న నీవు ఏ విషయంలో భయంతో ఉన్నావో నాకైతే తెలియదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో సూటిగా చెప్తూ ఉన్నాడు. చాలా రకాల ప్రయత్నాలు చేసి విఫలమైపోయావేమో. ఈ భయం వేస్తున్నప్పుడు చాలాసార్లు ప్రార్థన కూడా చేయలేరు చాలా మంది. కానీ వాక్యం చదవగలం కదా మనం, కళ్ళు తెరిచి చక్కగా ఆ వాక్యాన్ని చదవగలం కదా, వాక్యాన్ని ధ్యానించగలం కదా. ఈ భయంతో ఉన్న సందర్భంలో మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి దేవుని యొక్క వాక్యాన్ని చేతితో పట్టుకోండి. ఖచ్చితంగా దాని నుంచి ఒక విడుదల కలుగుతుంది. ఇందాక మనం విన్నాం, భయం అనేది హృదయంలో ఉంటుంది. ఎప్పుడైతే దేవుని యొక్క మాట వచ్చిందో హృదయంలో ఉన్న భయం అంతా తొలగిపోయింది, చక్కగా హృదయం శుద్ధి చేయబడింది, సంతోషం సమాధానం అనేది హృదయంలోకి వచ్చింది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, నేను మీకు శాంతిని అనుగ్రహిస్తాను, ఈ లోకం ఇచ్చినట్టు కాదు కానీ నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నా. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న శాంతిని కాదు దేవుడు అనుగ్రహించేది, ఆయన దైవీకమైన శాంతి, మనశ్శాంతిని, ప్రశాంతతను దేవుడు మాత్రమే, ఆయన వాక్కు మాత్రమే అనుగ్రహించగలదు. హల్లెలూయా. రెండవ విషయం ఏంటి అంటే, యోసేపు ఎప్పుడైతే మరియా గర్భవతి అని విన్నాడో ఇతనిలో కలిగిన రెండో విషయం ఏంటంటే కన్ఫ్యూజన్.
ఇది దైవికమైందా లేదా పాప సంబంధమైందా? ఇది ఆత్మ సంబంధమైందా? ఇది లోక సంబంధమైందా? ఇది ఆశీర్వాదమా? ఇది పాపమా? యోసేపు ఖచ్చితంగా ఏమనుకున్నాడంటే ఇది ఖచ్చితంగా దైవిక సంబంధమైంది కాదు. ఎందుకు అంటే వివాహానికి ముందు గర్భం దాల్చడం అనేది దేవునికి విరోధమైంది, ఇది పాపం. ఆది కాండంలో ఒక మాట ఉంటది, ఏంటి అంటే భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దాని మీద అల్లాడి అక్కడ అద్భుతం చేసినట్లుగా, భూమిని నివాసయోగ్యంగా సుందరంగా మార్చినట్లుగా మనం అక్కడ చదువుతూ ఉన్నాం. ఈ మాట కొంచెం వినడానికి అర్థం కానట్లుగా, అర్థమైనా కూడా నమ్మడానికి కొంచెం అసాధ్యంగా అన్నట్లు అనిపిస్తుంది కదా. ఒక ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. కోడి గుడ్లు పెడుతుంది కదా. గుడ్లు పెట్టినప్పుడు వాటన్నిటిని పొదగడానికి ఒక బుట్టలో గడ్డి వేసి దాని మీద ఎగ్స్ అన్ని పెట్టి ఆ తల్లి కోడిని దాని మీద పెడతారు. అప్పుడు ఈ కోడి ఏం చేస్తుందంటే రెక్కల్ని ఆడిస్తూ వెచ్చదనాన్ని కలిగిస్తుంది. ఇరవై ఒకటి రోజుల తర్వాత చూస్తే గనక గుడ్డులో ఒక రూపం వస్తుంది. ఏంటి అంటే చిన్న చిన్న కోడి పిల్లలు అనేవి బయటకు వస్తాయి. ఇప్పుడు మనకి ఒక ప్రశ్న, తల్లి అతని రెక్కల్ని ఆడించినంత మాత్రాన ఒక రూపం వచ్చేసిందా దానిలో? ఇది ఎలా సాధ్యమని మనం అనగలమా? ఎందుకంటే మనము చూసాం కాబట్టి, అది మనకు తెలుసు కాబట్టి. చూడండి, ఒక కోడికే తన రెక్కల్ని ఆడించడం ద్వారా, అక్కడ వేడిని పుట్టించడం ద్వారా ఒక రూపాన్ని గుడ్డులో తీసుకురాగలిగితే మరి నిశ్చయంగా పరిశుద్ధాత్మ దేవుడు శక్తిమంతుడైన దేవుడు, ఆయన దేవుడు కాబట్టి ఆయన సామర్థ్యం కలిగిన వాడు, ఆయన అధికారం కలిగిన వాడు, ఆయన అసాధ్యములను సాధ్యపరిచే దేవుడు, ఉన్న వాటిని లేని వాటిగా, లేని వాటిని ఉన్నవాటిగా పిలిచే దేవుడు కాబట్టి ఆయన మరి నిశ్చయముగా ఆయన కార్యం చేయగలిగిన దేవుడు. ఒక భూమి పాడైపోయి నిరాకారంగా శూన్యంగా ఉన్నప్పుడు దాని మీద అల్లాడి దాన్ని ఒక రూపంలోకి తీసుకురాగలిగితే మరి నిశ్చయంగా ఆయన మరియా గర్భంలో ఒక బిడ్డను ఏర్పాటు చేయగలిగిన దేవుడు. హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న నీవు ఏ కన్ఫ్యూజన్లో ఉన్నావు? ఈరోజు నీవు గనక దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుని యొక్క క్రియలను నీవు నమ్మితే, దేవుని వాక్యాన్ని చదివి లేదా దేవుని వాక్యాన్ని విని ఆయనను ఆశ్రయించి ఏది నిజమో నీవు గనక తెలుసుకోగలిగితే మరి నిశ్చయంగా నీవు ఆశీర్వదించబడతావు. చూడండి, ఇక్కడ యోసేపు కన్ఫ్యూజన్ అనేది ఎక్కడ వస్తుంది అంటే మైండ్లో వస్తుంది కదండి. మైండ్లో వస్తుంది అనమాట, ఆలోచనలో. ఇది నిజమేనా, ఇది దైవికమైనా, ఇది దేవుని కార్యమేనా, ఇది మైండ్లో వస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ యోసేపు మైండ్లో ఒక కన్ఫ్యూజన్ వచ్చింది. దేవుడు తన యొక్క దూతను పంపించి ఆ మైండ్లో ఉన్న కన్ఫ్యూజన్, ఆ మైండ్ అంతా కూడా ఆయన శుద్ధి చేశారు. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే యోసేపు యొక్క హృదయంలో భయం కలిగింది, దేవుడు దాన్ని తొలగించారు, హృదయాన్ని శుద్ధి చేశారు. యోసేపు యొక్క హృదయంలో కన్ఫ్యూజన్ వచ్చింది, దానంతటినీ కూడా దేవుడు తొలగించి ఆ మైండ్ని ఆయన స్వస్థపరిచారు, హీల్ చేశారు. ఎప్పుడైతే యోసేపు హృదయం శుద్ధి చేయబడిందో, అలాగే తన మైండ్ బాగు చేయబడిందో, వెంటనే అతడు ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించారు, దేవుని యొక్క పుట్టుకను అంగీకరించారు. ఇది దైవ కార్యమని అంగీకరించడం ద్వారా ఆయన క్రీస్తును, పుట్టబోయే మెస్సయ్యను ఆయన అంగీకరించగలిగాడు. ఏంటి ఒక అద్భుతమైన మాట ఏంటంటే, క్రిస్మస్ అంట ముందుగా పరలోకంలో దేవుని హృదయంలో పుట్టిందంట. ఆ తర్వాత అది భూమి మీదకి వచ్చింది. భూమి మీద ఆయన జన్మించడం ద్వారా అనేక మంది హృదయాలలో ఇప్పుడు క్రిస్మస్ పుట్టింది. అందరి హృదయాల్లో క్రిస్మస్ పుట్టడం అంటే ఏంటి అర్థం? అందరి హృదయాల్లో ఉన్న భయం తొలగిపోవడం, అందరి మైండ్స్లో ఉన్న కన్ఫ్యూజన్ తొలగిపోవడం ద్వారా ఆత్మలో జీవం కలగడం, ఆత్మలో రక్షణ కలగడం, లేదా ఆత్మ రక్షించబడడం, అనిత్యత్వంకై భద్రపరచబడడం, క్రీస్తుతో కూడా అంటుగట్టబడి ఆయన జీవాన్ని పొందుకుని ఆయనలో యుగ యుగాలు నిలిచి ఉండడమే నిజమైన క్రిస్మస్. హల్లెలూయా. క్రిస్మస్ అనగానే ఇంటికి సున్నాలు వేసుకుంటాం, కొత్త బట్టలు కొనుక్కుంటాం, పిండి వంటలు చేసుకుంటాం, కేక్స్ అంటాం, డెకరేషన్స్ అంటాం, క్రిస్మస్ ట్రీస్ అంటాం, ఇవన్నీ చేస్తాం. కానీ నిజమైన క్రిస్మస్ ఏంటి అంటే హృదయం శుద్ధి చేయబడి, మైండ్ బాగు చేయబడి, ఆత్మలో జీవం కలిగి యుగయుగాలు దేవునితో భద్రపరచబడమే లేదా దేవునితో నివాసం చేయడమే నిజమైన క్రిస్మస్. ఈ క్రిస్మస్ మనలో ఉందా? నిజమైన క్రిస్మస్ మనం చేసుకుంటున్నామా? నిజమైన క్రిస్మస్ మనం చేసుకుందామా? దేవుడి మాటల ద్వారా దీవించునుగాక. హెవెన్లీ పర్ల్స్ మినిస్ట్రీస్ తరపున ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ క్రిస్మస్. దేవుడు దీవించునుగాక. ఆమేన్. God bless you.